స్వాగతం నేటి ముఖ్యాంశాలు మా షాప్లో మేము ఇంట్లో కూర్చొని మా అమ్మాయి నేను టిఫిన్ చేస్తున్నాం చేసే దమ్మాలపాడు పూర్ణచంద్రరావు అల్లం పూర్ణచంద్ర అనే వ్యక్తి బయట వచ్చి నుంచున్నాడు ఏంటండి ఆయన అడిగినందుకు ఇంద్రాలు అవడాగా అని చెప్పి మీకు రిలేషన్ ఎటువంటి రిలేషను లేదు మాకు ఆ ఇంద్రాలు అవడాగా అని చెప్పి లోపలికి వచ్చి ఎగబడ్డాడు ఎగబడిన తర్వాత బయట ఇరవై మంది కుర్రోళ్ళు వచ్చి సిసి కెమెరాలు ఇవన్నీ పగల కొట్టడం జరిగింది ఆడవాళ్ళు అడ్డం వస్తే ఆడవాళ్ళం కొట్టడం జరిగింది ఎందుకు వచ్చారు ఏందని అడిగితే నీతో చెప్పేది నువ్వు బయటికి రారా దమ్ముంటే చూసుకుందాం అని అని చెప్పారు లాగారు నిన్ను ఊళ్ళో ఉండని నువ్వు బతకడానికి లేదు నువ్వు ఊరులు పెట్టిపోవాలి అంటున్నాడు అదేమంటే ఎమ్మెల్యే గారు చెప్పారు అని మాట్లాడాడు ఎమ్మెల్యే గారే పోయి దౌర్జన్యం చేసిరా అని చెప్పాడు దగ్గర పోయి నేను నోన మల్లికార్జున అనే వ్యక్తి వ్యాపారం చేసుకుంటున్నాడు ఆ వ్యాపారాన్ని ఆపాలి అంటే సరే నువ్వు వెళ్ళు నువ్వు తీసుకుని వెళ్ళు గొడవ చెయ్యి ఆ తర్వాత నేను చెప్తానని ఎమ్మెల్యే గారు నాకు మాట ఇచ్చారు అని నిన్న పెద్ద మనుషుల సమక్షంలో చెప్పాడు పెద్ద మనుషులు ఎవరు కళ్యాణం రాంబాబు రాంబాబు అనే వ్యక్తి సమస్యలో కంద మధ్యలో ఎమ్మెల్యే గారి మీద చెప్పి మా మీద రోడ్ ఇల్లు తీసుకుని వచ్చాడు అయితే వ్యాపారం నేను ఊరు రోజులు పెట్టి పోవాలంటే